Hi guys, this is bhuvichowdary. నేను మీ క్రాప్ డాక్టర్ని. సో నేను ఈరోజు ఒక ప్రోడక్ట్ మీ ముందుకు తీసుకొద్దాం అనుకుంటున్నాను. అది పిక్సెల్ క్రాప్ సైన్స్ వాళ్ళది karbac. So car back అంటే ఏంటంటే కార్బన్ని మనం భూమికి మళ్ళీ తిరిగి తీసుకురావడం అనమాట. సో మన భూమిలో మనకు 3 నుంచి 5% ఉండాలి, కానీ మనకున్నది 1.5, 0.5 నుంచి 1% లోపే ఉంటుంది. ఇది 30% కార్బన్ అనమాట. సో ఒకసారి డిజాల్వ్మెంట్ కూడా చూస్తాం. ఇది గ్రాన్యువల్ ఫార్మేషన్లో ఉంది. సో ఒకసారి ఎలా డిజాల్వ్ అవుతుంది అనేది కూడా చూద్దాం. సో నేను ఒక పిన్ చేశాను. సో ఆల్మోస్ట్ ఆల్రెడీ డిజాల్వ్ అవ్వడం స్టార్ట్ అయింది. ఒకసారి నేను పెన్ను పెట్టి తిప్పుతాను, ఎంత మనకు ఫార్మేషన్ అయితే తెలుస్తుంది అనమాట. సో చూసారా, 100% డిజాల్వ్మెంట్ అయిందనమాట. సో దీనివల్ల ఏంటంటే మన భూమి, మన మొక్కకి రోగనిరోధక శక్తి పెరుగుతుంది, ఇంకోటికి చెట్టు స్ట్రెస్లోకి వెళ్ళదు. దాంతోపాటు కూడా ఏ తెగుళ్ళనైనా కూడా, ఏ కీటకాలనైనా కూడా మామూలుగా తట్టుకోవడానికి. సో మనం ఈ ప్రోడక్ట్ని మనం వరిలో కనుక వాడుకుంటే కనుక, మనం డిఏపితో అయితే కనుక 5 కేజీలు మనం కలుపుకుంటే 2 ఎకరాలకు వాడుకోవచ్చు. సో దీన్ని వాడుతూ మీరు అలవాటు చేసుకున్నారంటే కనుక తర్వాత డిఏపి కానీ యూరియా కానీ మనం వాడకం తగ్గించుకొని మనం మొక్క యొక్క నిరోధక శక్తి దీని ద్వారానే పెరుగుతుంది. దాంతోపాటు మనం పిచికారీ చేసుకునే రసాయనాలు కూడా మనకు చాలా వరకు పెట్టుబడి తగ్గుతుంది అన్నమాట. ఆ రకంగా మనకి ఇది డ్యూయల్ యూసేజ్ ఉంటుంది. ఇంకోటి చెప్పాలంటే చూసారా, నేను ఇందాక మిక్స్ చేశాను కదా, ఎంత తర్వాత డిజాల్వ్ అయ్యాక తర్వాత వెళ్ళి పేరుకోవట్లేదు. 100% మనం డ్రిప్లో కూడా వాడుకోవచ్చు. ఒక వరిలో కాకుండా మనం దానిమ్మలో వాడచ్చు, అన్ని బత్తాయి కానీ అన్ని హార్టికల్చర్ క్రాప్స్లో కానీ వాడుకోవచ్చు, వెజిటబుల్ క్రాప్స్లో వాడుకోవచ్చు. దీనివల్ల యూజ్ ఏంటంటే భూమి ఏదైతే చౌడు బారి ఉంటుందో, సో ఆ చౌడు బారిన భూమి మళ్ళా తర్వాత ఇది సేంద్రియ కార్బన్ పెంచింది అనుకోండి, మీ భూమి యొక్క పంట దిగుబడి కూడా పెరుగుతుంది. దాంతోపాటు మీకు రసాయనిక ఎరువులు వాడకాన్ని కూడా ఇది తగ్గిస్తుంది అనమాట. అలాంటి అంటే డ్యూయల్ యాక్షన్ అనమాట. మనకు పెట్టుబడి తగ్గిస్తుంది, దాంతోపాటు ఫలితం కూడా మనకు డబుల్ ఉంటుంది. సో ఆ రకంగా చూసుకుంటే కన్నా చాలా మంచి ప్రోడక్ట్ అనమాట. సో నేను ఇంతవరకు కార్బన్ ప్రోడక్ట్లు చూశాను, కానీ ఇంత డిజాల్వ్ అవ్వడము, ఇది 2.5 కేజెస్లోనే మనకు ప్యాకింగ్లో వస్తుంది. అది ఎకరా డోసేజ్ మనం డ్రిప్లో అయినా వాడుకోవచ్చు, తర్వాత బాసిల్ డోస్లో అయినా ఇచ్చుకోవచ్చు. ఇలాంటి ప్రోడక్ట్ అయితే నేను ఇంతవరకు ఇన్ని రివ్యూస్ ఇస్తుంటాను కదా, ఎప్పుడు కూడా ఇలాంటి ప్రోడక్ట్ చూడలేదు. ఇదిగోండి, డిజాల్వ్ కూడా ఒకసారి డిజాల్వ్ చేసాను, ఆ కలర్ కూడా చేంజ్ అవ్వలేదు. ఇప్పుడు 10 మినిట్స్ అయినట్టుంది. సో అంత నీట్గా ఉంది ప్రోడక్ట్. ఈ గ్రాన్యువల్ ఫార్మేషన్ కూడా మనం చూస్తే కన్నా ఎంత వెయిట్గా అంటే లైట్ వెయిట్గా ఉందంటే అసలు మొత్తం అంతా కూడా కార్బనే ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో దీంతో కార్బన్తో పాటు పొటాష్ కూడా ఉంటుంది. మీరు ఒక్కసారి దీన్ని కనుక వాడితే కనుక మీరే ప్యాకెట్ పట్టుకొని వెళ్ళి మళ్ళీ ఆ షాప్లో అడుగుతారు. సో ప్రతి రైతుకు కూడా ఇది మంచి ప్రోడక్ట్ అనమాట. ఒక్కసారి ట్రై చేయండి, తర్వాత మీరే 100 మందికి చెప్తారు. అలాంటి ప్రోడక్ట్ ఒక్కసారి ట్రై చేయండి. నేను ఎందుకోసం అంటే నేను ఎక్కడా కూడా రాంగ్ రివ్యూస్ ఇవ్వను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి ప్రోడక్ట్ని రైతుల దగ్గర తీసుకొస్తాను. అలాంటిది ఇది వన్ ఆఫ్ the product అనమాట. అది కూడా పిక్సెల్ క్రాప్ సైన్స్ వాళ్ళు, పిక్సెల్ సైన్స్ వాళ్ళు చాలా మంచి ప్రోడక్ట్ని మన ముందుకైతే తీసుకొచ్చారు. అది కూడా అందుబాటు అయిన ధరలో. ఒకసారి ట్రై చేయండి, తర్వాత మీరే వాడతారు. అది guys, please subscribe my channel.